జ్యోత్స్న దాసును ఫోన్లో బెదిరించి వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా పారిజాతం ఉంటుంది. ఇక పారుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది జ్యోత్స్న. ఎవరితోనే మాట్లాడుతున్నావు అని పారు అడిగేసరికి ఫ్రెండ్ అని చెప్తుంది జ్యోత్స్న. ఫ్రెండ్ అయితే నన్ను ఎవరూ ఆపలేరు అని ఎందుకంటున్నావు? నిన్నొకటి అడుగుతాను చెప్తావా జ్యోత్స్న? దాసు ఇంటికి రావడం నువ్వు చూసావా? కావాలని అబద్ధం చెప్పావా అని గుచ్చిగుచ్చి అడుగుతూ ఉంటుంది పారు. దాంతో జ్యోత్స్న, ఎన్నిసార్లు అడుగుతావు గ్రాని, రిపోర్ట్ బయటపడితే నా జీవితం తలకిందులవుతుందని చస్తూ బతుకుతున్నా. సాయం చేయాల్సింది పోయి నువ్వు కూడా నన్ను చంపుతున్నావేంటి? ఓ పక్క బావ, ఇంకో పక్క తాత, ఇప్పుడు నువ్వు దాసుని చూసావా చూసావా అంటే రాని మనిషిని ఎలా చూస్తాను? అసలు ఆ మనిషి ఉండాలి కదా. అనుమానం అనేది జబ్బులాంటిది, అది బావకి ముదిరిపోయింది, నీకిప్పుడు మొదలైంది, తగ్గించుకో గ్రాని, ముందు ఈ ప్రాబ్లం నుంచి ఎలా తప్పించుకోవాలో ఆలోచించు అని చెప్పేసి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. దాంతో పారు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియట్లేదు. ఇది అన్నది కరెక్టే, ఆ కార్తీక్ గాడు తెలివిగా మా మధ్య గొడవలు పెడుతున్నాడు, ఇది చెప్పినట్టుగా ముందు దీన్ని ఎలా కాపాడాలో ఆలోచించాలి అని అనుకుని కంగారుగా జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. అప్పటికే జ్యోత్స్న నాకు కంగారుగా ఉంది, ఇక్కడి నుంచి బయటపడాలి అని అంటూ ఉంటుంది. ఏమైందే, ఎక్కడికి, ఎవరైనా అడిగితే ఏం చెప్తావు అని అడుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని తెలుసుకోకుండా ఉండటమే ఉండడమే మంచిది గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. రిపోర్ట్స్ వస్తున్నాయని భయపడుతున్నావా, ఎక్కడికే అని అంటూ ఉంటుంది పారు. ఆ డాక్టర్ రాదు, రిపోర్ట్ రావు, కొన్ని నువ్వు వెంటనే తెలుసుకోకపోవడమే మంచిది గ్రాని, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్తున్నా అంటూ ఆవేశంగా వెళ్తుంది జ్యోత్స్న. దాంతో పారు వామ్మో ఇదేం చేస్తుంది, కొంపదీసి డాక్టర్ని ఏమైనా చేసిందా అని భయపడుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న మెట్లు దిగి కిందకి వెళ్ళేసరికి డాక్టర్ రిపోర్ట్ పట్టుకుని ఎదురవుతుంది. ఇక తనని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది జ్యోత్స్న. ఇక ఇంట్లో వాళ్ళంతా కూర్చుని, అమ్మ దీప, డాక్టర్ వచ్చారు, జ్యోత్స్న పారుని పిలువు అని అంటూ ఉంటాడు పెద్దాయన. అటు జ్యోత్స్న కంగారుగా మళ్ళీ లోపలికి వెళ్ళి డాక్టర్ రిపోర్ట్స్ పట్టుకుని ఇంటికి వచ్చింది గ్రాని అని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే పారుకి గుండాగినంత పనవుతుంది. అక్కడే కూలపడిపోతుంది. ఒసే డాక్టర్ రాదు, రిపోర్ట్ రావు అని అన్నావు కదే అని పారు అడగడంతో, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం డాక్టర్ వేరే సర్జరీకి వెళ్ళారు, కానీ రిపోర్ట్స్ పట్టుకుని రావడం ఏంటో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మరి ఇప్పుడు మనకి తప్పించుకునే దారి లేదు, ఒక పని చెయ్యి, నువ్వు బాల్కనీల నుంచి కిందకి దూకి పారిపో అని అంటూ ఉంటుంది పారిజాతం. తప్పించుకునే ఛాన్స్ లేదు గ్రాని అని జ్యోత్స్న అనేసరికి, అమ్మాయి గారు మిమ్మల్ని తాతయ్య గారు పిలుస్తున్నారు అని అంటుంది దీప. అవునా, ఏ ఏ ఎందుకు అని అంటుంది పారు. డాక్టర్ వచ్చారు, రిపోర్ట్ కూడా తెచ్చారు, అమ్మాయి గారితో ఏదో మాట్లాడాలంట అని అంటుంది దీప. ఆ మాటలకి వణికిపోతుంది పారు. ఏంటమ్మా అలా వణుకుతున్నావు, జ్వరం ఏమైనా వచ్చిందా ఏంటి అని అంటుంది దీప. అబ్బా అదేం లేదు, ఇక్కడ చలేస్తుంది అని అంటుంది పారు. కిందకి వస్తే మొత్తం తగ్గిపోతుంది రండి అని అంటుంది దీప. సరే నువ్వెళ్ళు అని అని పారు అనేసరికి మరి పెద్దాయన అడిగితే ఏం చెప్పను అని దీప అంటుంది. ఏంటే బెదిరించినట్లు మాట్లాడుతున్నావు అని అంటుంది జ్యోత్స్న. హో మీరు బెదురుతున్నారా అని దీప అడిగేసరికి నేను శివనారాయణ మనవరాల్ని, ఇంటి వారసురాల్ని, నేనెందుకు బెదరాలి, ఎవరికి భయపడాలి అని అంటుంది జ్యోత్స్న. ఆ మాటతో దీప ఏంటి ఆ మాట ఇంకోసారి చెప్పండి అని అంటుంది. ఆ మాటతో పారు నీలాంటి వాళ్ళు ఒకటికి రెండు సార్లు చెప్పుకోవాలేమో కానీ నా మనవరాలు అలా కాదు, ఇది శివనారాయణ గారి వారసత్వం అని అంటూ ఉంటుంది.